నమస్తే ఫ్రెండ్స్, వినాయక చవితి స్పెషల్ అందరికి తెలిసిందే కదా, ఉండ్రాళ్ళ తాలికల పాశం. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా చేసుకుంటారు. మేము తెలంగాణలో కాబట్టి మా తెలంగాణలో మేము ఎట్లా చేసుకుంటామో అయితే చూపిస్తాను. ఈ తాలికల పాశం నేనైతే చేసింది. ఇక తాలికల పాశం అంటాము, ఉండ్రాళ్ళ పాశం అంటాము, ఏదన్నా కూడా ఇది మన వినాయక చవితి స్పెషల్, తెలంగాణ స్పెషల్. ఇక ఈ తాలికలు చేయడానికి మేము గోధుమ పిండినే వాడతాము. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకొని చపాతీ పిండిలా తడుపుకున్నా. తర్వాత ఇట్లా రెండు చేతుల మధ్యలో పట్టుకొని ఇట్లా తాలిస్తే మంచిగా తాలికలు అనేది తయారవుతాయి. మనకు దొడ్డుకు కావాలన్నా పలసకు కావాలన్నా చూసి వేసుకునుడే. ఇంకా ఇట్లా రెండు చేతుల మధ్యలో పెట్టి తాలికలా చేసుకోవచ్చు. లేదు ఇంకా మనకి చిన్నగా కావాలి సన్నగా కావాలంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇక మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు మూడు నాలుగు రోజుల ముందు నుంచే ఈ తాలికలు చేస్తుండ్రి. ఎందుకంటే ఒకటే రోజు ఎక్కువ చేయాలంటే అయ్యేది కాదు, బాగా చేద్దురు, ఎక్కువ క్వాంటిటీ చేద్దురు కాబట్టి అట్లా రెండు మూడు రోజుల ముందే చేద్దురు. దేవునికి మటుకు అప్పుడు చేసింది ఎక్కిద్దరు. ఇదైతే మనం తినడానికి మటుకు రెండు మూడు రోజుల నుంచి చేసి పెట్టుకుందరు. ఇంకా మేమైతే ఇంకా రకరాను రాను అంతగానం ఎవరు చేస్తున్నారు ఇళ్ళల్లో, అంత ఓపికలు ఉండట్లేదు కదా. మనకి ఎంత కావాలో అంత అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు చిన్న ఫ్యామిలీలు కదా, అప్పుడు పెద్ద పెద్ద ఫ్యామిలీలు కాబట్టి ఎక్కువ చేసేటోళ్ళు. ఇక ఇక్కడైతే నేను తాలికలు అయితే చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఓన్లీ తాలికలు చేస్తున్నాను. కావాలంటే మనం ఉండ్రాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మొత్తం చేసుకున్నా. గోధుమ పిండి, కుళ్ళ గోధుమ పిండి వేసుకొని మనం ఇట్లా చేస్తే ఒకటికొకటి అతుక్కోవన్నట్టు ఇట్లయితే చేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా పాశం చేద్దాం రండి. పాశం అంటాం దీన్ని, పాయసం అని కూడా అంటాము. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లోకైతే నీళ్లు వేసుకుంటున్నా. నీళ్ళు అనేది కొంచెం ఎక్కువనే పడతాయి. ఇక పోసుకున్న నీళ్ళు ఇట్లా మసలాలి. మసలేటప్పుడు తాల్చి పెట్టుకున్నాం కదా తాలికలు, అవన్నీ వేసుకోవాలి. పిండి రాకుండా చేతితో పైన పైన తీసుకుంటూ వేసుకోవాలి. కావాలంటే జల్లించుకొని కూడా వేసుకోవచ్చు, కానీ అంత అవసరం పడదు. ఏ పైన ఉన్న తాలికలన్నీ వేసుకుంటున్నా. ఇంకా ఇవైతే మనకి మంచిగా ఉడకాలి ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత సన్న కట్ చేసి పెట్టుకున్న బెల్లం దీంట్లోనే వేసుకుంటున్నా. కావాలంటే వేరొక నీళ్ళల్లో ఈ బెల్లాన్ని కరగ తీసుకొని మనము వడగట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం గోధుమ పిండిని ఇంకొక చిన్న ప్లేట్లకు తీసుకొని దాన్ని పలసగా చేసుకుంటున్నా. బాగా పలసగా చేసుకోవాలి. ఇక ఒక్కొక్క ప్రాంతంలో దీన్ని ఒక్కొక్కలాగా పిలుస్తారు. పాల తాలికలు అంటారు, ఉండ్రాళ్ళ పాయసం అంటారు. వినాయకునికి పెడతాం కాబట్టి ఉండ్రాళ్ళ పాయసం చేసుకోవాలనుకుంటే బియ్యం పిండితో చేయాలి. నేనైతే ఉండ్రాళ్ళు చేయలేదు. బియ్యం పిండిని మనం ఉడకబెట్టుకొని చేసుకుంటే అవి ఉండ్రాళ్ళలాగా చేసుకుంటారు. ఇప్పుడైతే నేను తాలికల పాశం మట్టికే చేసిన ఈరోజు కాబట్టి అదే చూపిస్తున్నా. ఇంకా ఇవి ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిని కూడా దాంట్లోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే వినాయక చవితి రోజు తాలికల పాశంలోనే ఉండ్రాళ్ళు కూడా వేసేదాన్ని. ఈసారి నేను అంటే వినాయక చవితి రోజే నాకు ఇల్లు మార్చాల్సి వచ్చింది. కావున నేను ఎక్కువ వీడియోస్ కూడా చేయలేదండి. ఇంకా ఇక్కడ ఇలాచీలు అయితే దంచుకుంటున్నా దాంట్లో వేసుకోవడానికి. అదే రోజు ఇల్లు మార్చడం వల్ల ఎక్కువ వంటలు కూడా నేను ఏమి చేయలేకపోయినా. ఇంకా ఉండ్రాళ్ళ పాశం అయితే తప్పకుండా చేసుకోవాలి వినాయక చవితికి. ఇంకా నేను తాలికల పాశం మట్టికే చేసిన. ఇక్కడ ఇంకా మంచిగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, అడగంటకుండా చూసుకోవాలి. ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. మీకు ఎంత దంచుకుంటే అంత స్మూత్గా కానీ లేదంటే కచ్చపచ్చగా కానీ దంచి వేసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. మనం తినేటప్పుడు పంట కింద తగులుతుంటే ఆ టేస్టే వేరు. ఇంకా కొబ్బరి కూడా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్ములో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అయితే నేనైతే వీటిలో ఇంకా మరింత టేస్ట్ని పెరగడానికి నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా లాస్ట్లో వేసుకున్నాను. అది మన ఇష్టము. మామూలుగా అయితే మా అమ్మ వాళ్ళైతే ఈ డ్రై ఫ్రూట్స్ ఏమి వేసేవాళ్ళు కాదు, నెయ్యి కూడా వాడేవాళ్ళు కాదు. ఇంతే అండి. మన తాలికల పాశము, ఉండ్రాళ్ళ పాశం అన్న గింతనే తెలంగాణలో గింతవరకే చేస్తారు. ఇప్పుడు కాలక్రమేణా ఇంకా కమ్మగా చేసుకోవడానికి మట్టుకే ఇక్కడ మనం నెయ్యిలో వేసిన డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్, నేనైతే ఇది వినాయక చవితి రోజు చేసినా కూడా అప్లోడ్ చేయడం మటుకు ఇంకా నైన్ టెన్ డేస్ తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేక త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. వాయిస్ అనేది నాకు క్లియర్గా లేకుండే, అసలు నేను మాట్లాడడానికి క్లియర్గా రాలేదు. అందుకనే వీడియో అనేది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఈ తాలికల పాశం మనకు చల్లగా అయిన తర్వాత ఇట్లా గట్టిగా అవుతుంది. చూస్తున్నారా, ఇది చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నా మీకు. మొత్తం తినేసిరు మా పిల్లలు, ఇదే మిగిలింది. లాస్ట్లో చల్లగా అయిపోయింది, అదైతే మీకు చూపిస్తున్నా. ఇట్లా ఉంటుంది అన్నట్టు. Okay friends, thank you for watching.